నీదు సంకల్పము బలమైనది, సర్వ సృష్టికి కర్తవు నీవే. నీవే సర్వమందు ఉన్నవాడవు, నీవే సర్వమందు ఉన్నవాడవు. మహాదేవుడ నీవే. సర్వదర్శి, సర్వజ్ఞాని, సర్వదర్శి, సర్వజ్ఞాని, సర్వవ్యాపి యేసు నీవే. సర్వవ్యాపి యేసు నీవే. మహాదేవుడ నీవే. గత దినములు స్మరించగా బాగుంది విశ్వాస్యత. మమ్ము కాపాడి సంరక్షించితివి, దయా కిరీటము మాకిచ్చితివి, మమ్ము ఆనందింపజేసితివి, మమ్ము ఆనందింపజేసితివి. మహాదేవుడ నీవే. సర్వదర్శి, సర్వజ్ఞాని, సర్వజ్ఞాని, సర్వవ్యాపి యేసు నీవే. సర్వవ్యాపి యేసు నీవే. మహాదేవుడ నీవే. విడచితివి ప్రత్యేకతను, ఎన్నోసార్లు నిన్ను సుఖపెట్టితిమి. విడచితివి ప్రత్యేకతను, ఎన్నోసార్లు నిన్ను సుఖపెట్టితిమి. సంఘ క్రమమును లెక్క చేయక ఆత్మీయముగా నష్టపోతిమి. సంఘ క్రమమును లెక్క చేయక ఆత్మీయముగా నష్టపోతిమి. కడు లోకములను మమ్ము క్షమించి నాదు నెపములను నన్ను క్షమించి. సర్వదర్శి, సర్వజ్ఞాని, సర్వదర్శి, సర్వజ్ఞాని, సర్వవ్యాపి యేసు నీవే, సర్వవ్యాపి యేసు నీవే, మహాదేవుడ నీవే, మహాదేవుడ నీవే. తానున్న దినములలో స్థిరముగా నుండగ దయ చూపుము. నన్ను నీకే అర్పించుకుందు. నీదు మాటకు లోబడెదను. నీవే నాతో మాట్లాడుము, నీవే నాతో మాట్లాడుము. మహాదేవుడ నీవే, మహాదేవుడ సర్వదర్శి, సర్వజ్ఞాని, సర్వదర్శి, సర్వజ్ఞాని, సర్వవ్యాపి యేసు నీవే, సర్వవ్యాపి యేసు నీవే, మహాదేవుడ నీవే, మహాదేవుడ నీవే. నా మహిమ సర్వజనము లోకము నిన్ను చూడజాలదు. సంపూర్ణముగా నన్ను సిద్ధపరచుము. ఇతరులను సిద్ధపరచెదను. నిన్నే బహుమానముగా పొందెదను. నిన్నే బహుమానముగా పొందెదను. మహాదేవుడ నీవే, మహాదేవుడ నీవే.
సర్వవ్యాపి, సర్వజ్ఞాని, సర్వవ్యాపి, సర్వజ్ఞాని, సర్వవ్యాపి యేసు నీవే, సర్వవ్యాపి యేసు నీవే, మహాదేవుడ నీవే, మహాదేవుడ నీవే.
దయచేసి కూర్చోండి. చివరిగా చివరి ప్రార్థన చేసుకుందాం. చూడండి, ఈ వారంలో సంఘ ప్రార్థనలు అంతేకాదు, ప్రత్యేకంగా ప్రభు చిత్తమైతే చూడండి, గమనించండి, ఈ వారంలో సంఘ ప్రార్థనలు యథావిధిగా ఉంటాయి. ప్రత్యేకంగా చూడండి, ఒక ప్రత్యేకమైన అనౌన్స్మెంట్ ఏంటంటే, రానున్న శుక్రవారం అనగా 30వ తారీఖు, ఆ 30వ తారీఖు ప్రత్యేకంగా స్త్రీల కూడుకుంటుంది సంఘంలో. గమనించండి, రానున్న శుక్రవారం ప్రత్యేకంగా స్త్రీల కూడిక. ప్రతి నెలలో 30వ తారీఖు మాసం అంతంలో స్త్రీల కూడిక ఏర్పాటు చేయబడింది. ఈ అనౌన్స్మెంట్ని గమనించండి. రానున్న శుక్రవారం స్త్రీలందరూ నూతనంగా కూడుకోవాలి. స్త్రీల కూడిక ప్రతి నెల 30వ తారీఖు ఉంది, గమనించండి. తర్వాత ఇప్పుడు విందు అయిపోయిన తర్వాత మనం ఆటోలు ఉంటాయి 1, 2. తర్వాత బాప్తిజాల వాళ్ళు కొంతమంది ఉన్నారు, బాప్తిజం తీసుకునేవాళ్ళు. బాప్తిజాలు కూడా నది దగ్గరికి వెళ్తాం. త్వరగా కార్యక్రమం కూడా ముగిస్తాం. రాగలిగిన వాళ్ళు రండి, రాలేని వాళ్ళు ఇక్కడ ఉండండి, వెయిట్ చేయండి. ఎవరు కూడా తొందరపడద్దు. విందు అందరికీ సమృద్ధిగా ఉండింది. పొరుగురు నుంచి వచ్చిన వాళ్ళకి అవకాశం ముందిద్దాం, స్థానికంగా ఉన్న వాళ్ళు వెయిట్ చేయండి. గమనించండి, తొందరపడద్దు. కొంచెం ఆలస్యమైంది అమ్మాయి టెస్టిమనీ సాక్ష్యం ఇవ్వడం వల్ల, ఎవరు తొందరపడగాకండి. చివరిగా ప్రార్థన చేసుకుందాం. తర్వాత వాగ్దానాలు ఉన్నాయి, తీసుకోండి. క్యాలెండర్స్, మోటో వ్యక్తిగత వాగ్దానాలు, బైబిల్స్, పాటల పుస్తకాలు, ఇంకా ఎవరికైనా కావాలంటే తీసుకోండి. ప్రార్థన చేద్దాం. చివరిగా పరిశుద్ధ.